కర్మలను ఆచరించుటయందే నీకు అధికారము కలదు కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదు.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
ఓం నమః శివాయ. మీరు చూస్తున్నారు నా శిష్యుల్లో ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్లో నేను యోగా స్టార్ట్ చేసిన మొదట్లో ఆ ప్రధాన శిష్యులో ప్రధానంగా మొదలుపెట్టిన, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందుగా గురువు దగ్గర ఒక బ్యాచ్ ఉంటారు కదా, అట్లా మొదటి బ్యాచ్ లాగా అనుకోవచ్చు. 35 నుంచి 40 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి దాదాపుగా కంటిన్యూ చేస్తున్నట్టే. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇంత లాంగ్ టైము ఈ మధ్య ఎవరు కంటిన్యూ చేయట్లేదు. యోగాను వదలకుండా, ధ్యానాన్ని వదలకుండా ఉండలేదు. ఇంపార్టెంట్ మాత్రం చెప్తున్నారు, తెలుసుకుంటున్నారు, అనేక మంది చెప్తున్నారు దాని ఇంపార్టెంట్. కానీ సంపూర్ణంగా వదలకుండా చేయటం అనేది కొందరి విషయంలోనే జరుగుతుంది. ఆపేస్తున్నారు కాబట్టి మళ్ళీ జీవితంలో ఆందోళనలు, అనారోగ్యాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలా రాకుండా అప్పటి నుంచి ఇప్పటికీ కంటిన్యూ అవుతూ, అప్పటి నుంచి ఇప్పటికీ అలానే కనిపిస్తూ, ప్రధానంగా అప్పటి నుంచి ఇప్పటికి అలానే కనిపిస్తూ, అంటే అప్పుడు ఎలా అందరికి కనిపించేవాళ్ళు ఆ ఏజ్లో 35 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు కూడా అలానే ఏ మార్పు లేకుండా అన్నట్టుగా కనిపిస్తున్నారు. దానికి కారణం కంపల్సరీ, దానికి కారణం యోగా, ధ్యానం. దానివల్ల నేర్చుకున్న మార్పులుగా చేసుకున్న మార్పులు అలానే ఉంటాం, ఆ మార్పులతో ఉంటాం. అలవాట్లు కానీ, అర్థం చేసుకున్న విషయాలు కానీ ఎంతోమందికి కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పి అనుకోకుండా, ముందు అనుకోలేదు, అయినా సరే గుర్తొచ్చింది. అయినా అనేక మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పి మాట్లాడిపిద్దామని. పేరు రామిరెడ్డి గారు, అంటే retired అప్పట్లో ఉన్నారు Government ఎంప్లాయీగా, ఒక ఇంజనీర్గా BHELలో.
Turn right onto High Tension Line Road, then turn right onto Pragati Nagar Road.
ఇప్పుడు రిటైర్మెంట్ కూడా అయిపోయింది. అంటే 65 ఇయర్స్ వరకు ఏజ్ ఉండొచ్చు. ఆయన అప్పట్లో ఉన్న ఒక 10 ఇయర్స్ జాబ్ లైఫ్లో మొదలైన 10 ఇయర్స్ నుంచి నా దగ్గర మొదలుపెట్టారు. అలానే ఇప్పటికీ అలానే ఉన్నారనమాట. అంత గొప్పగా పనిచేసింది ఆయన విషయంలో, యోగా, ధ్యానం, హెల్త్ విషయంలో, బాడీ కనపడే విషయంలో, అట్లనే మైండ్ పీస్ విషయంలో. నేను ముందు ఇలా మాట్లాడిపించక ముందు ఇప్పుడు అడిగాను, మీకు నిద్ర ఎలా పట్టిద్ది అంటే, అంత ఒక 5 మినిట్స్ పట్టిద్ది అంటే 5 మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ అలా పడుకున్న వెంటనే ఒక 2 నిమిషాల్లో నిద్రలోకి వెళ్ళిపోతానని అన్నారనమాట. ఇది కూడా ఈ మధ్య చాలామంది జరగట్లా. పడుకున్న వెంటనే ఒక 2 నిమిషాలు అంటే దాదాపు పసిపిల్లల్లాగా, పసిపిల్లలకి ఏం ఆలోచన టెన్షన్స్ ఉండవు కదా, పడుకోకుండా టక్క నిద్రలోకి వెళ్తారు. అట్లా అనిపించింది ఆయన చెప్పగానే.
ఎప్పుడు నేను ప్రతిరోజు వీడియోలో షార్ట్లో అనేక సందర్భాల్లో ఎన్నో మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి అదే అలవాటు చొప్పున నేను ఇప్పుడు నేనే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరు చెప్పండి రామరెడ్డి గారు, మీ జనరల్ లైఫ్ దానికి అనుబంధంగా నా దగ్గర మొదలుపెట్టిన తర్వాత తెలుసుకున్న విషయాలు, మార్పులు ఇప్పటికీ అలానే కంటిన్యూ అవ్వగలుగుతున్నది, దానివల్ల మీరు నమ్మింది ఇలాంటివి కొన్ని చెప్పండి.
నేను నమస్కారం. నా పేరు వెంకట్రామరెడ్డి. నేను బిహెచ్ఎల్ఆర్ఎండిలో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. ఇప్పుడు నా ఏజ్ 68 ఇయర్స్. సో దాదాపు 92, 91లో ఏమో గురుగారితో నా మొదటి పరిచయం ఏర్పడింది. సో అప్పుడు నేను ఇక్కడనే కూకట్పల్లి ఏరియాలోనే ఉంటాను కాబట్టి ప్రత్యక్షంగా గురువుగారి దగ్గర యోగా నేర్చుకున్నాను. ఇప్పుడంటే అంతా ఆన్లైన్లో అయిపోయినాయి, కానీ అప్పుడు ప్రతిరోజు పొద్దున్నే 5 o'clock యోగాకి వెళ్ళిపోతుంటిమి. గురువుగారు కూడా వస్తురు, ఆ ప్లేస్కు నేను కూడా వద్దును. సో అప్పుడు యోగా ఒకటే కాకుండా గురువుగారి దగ్గర ఆహార విధానం మనం ఎలాంటిది పాటించాలి, ఎలాంటిది తింటే మనకి ఏ జబ్బులు వస్తాయి అనేది ఫస్ట్ టైము గురువుగారి దగ్గర నేర్చుకున్నాను. గురువుగారి జ్ఞాపకం ఉందో లేదో కానీ అప్పుడు తను ఏది బుక్స్ కూడా రాసిచ్చాడు మాకు, హ్యాండ్ రిటర్న్ బుక్స్ రాసిచ్చాడు. షడ్రుషులల్లా దేంతోని ఏ ప్రాబ్లం వస్తుంది, మనకు ఏది అవాయిడ్ చేస్తే మనకి ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఇప్పటిదాకా అలాగే నేను ఫాలో అవుతున్నాను. ఆల్మోస్ట్ నేను ఇప్పటిదాకా హాస్పిటలైజేషన్ అయింది లేదు. ఏందో బిహెచ్ఎల్ మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏది సర్జరీ కానీ హాస్పిటల్ కానీ ఇస్తారు, కానీ ఇప్పటిదాకా హాస్పిటల్కి పోవాల్సిన అవసరం రాలేదు. ఫిజికల్ ఫిట్నెస్ అంటే నన్ను 35 సంవత్సరాల క్రితం చూసిన వాళ్ళు కూడా ఈరోజు కూడా టక్మని రామరెడ్డి గారు బాగున్నారా అంటున్నారు. బట్ అన్ఫార్చునేట్గా నేను వాళ్ళని గుర్తుపట్టలేకపోతున్నాను. ఈరోజు ఇప్పుడు గురువారి దగ్గర ఇప్పుడు లేము కనుక నేను
రీజను వాళ్ళకి క్యాచ్ కాకపోవచ్చు, గుర్తుపట్టలేకపోవటం అంటే వాళ్ళు అలా మారిపోయారు. అదేగా మీరు అనేది
వాళ్ళు అలాగా మారిపోయారు. అవును,
ఏజ్ తగ్గట్టుగా మారిపోయారు కాబట్టి మీరు అప్పుడెప్పుడు చూసిన వాళ్ళు ఇప్పుడు గుర్తుపట్టలేకపోతున్నారు.
అవును.
మీరు అలానే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని వెంటనే మీ పరిచయస్తులు ఎంత గ్యాప్ వచ్చినా గుర్తుపట్టగలుగుతున్నారు. అది చెప్తున్నారు రామరెడ్డి గారు. అంటే గుర్తుపెట్టలేకపోవటం అంటే చాలా కాలం అయింది మర్చిపోయాము, ఆ మతి మరుపు ఇలాంటివి కాదు, వాళ్ళ ఫేస్ ఏజ్ని బట్టి చాలా మారిపోయింది కాబట్టి గుర్తుపట్టలేకపోతున్నారు.
అట్లా కాదు, మతి మరుపు.
ఇప్పుడు రామరెడ్డి గారు ఏం మారలేదు కాబట్టి ఎవరైనా టక్కన గుర్తుపడుతున్నారు అనమాట. ఆ మారని విధంగా ఉన్నదే ఈ ఆహార నియమాలు పాటించడం కానీ, ధ్యానము, యోగా, మనస్సుని ప్రశాంతంగా దృఢంగా ఉంచుకోవటం, దానివల్ల అలానే ఉండిపోయారు మార్పులు లేకుండా.
ధ్యానం, యోగా చదువుకోవడం.
అది ఇక్కడ మెయిన్ పాయింట్, సారాంశం అదనమాట. ఇంకా అప్పుడు ఈయనకి రాసించాను, పుస్తకం ఒకటి ఇచ్చారు, ఆహార నియమాలు అది దగ్గర ఉంచుకొని ఫాలో అయ్యమని చెప్తున్నారు. అంటే ఏంటి, అప్పుడు ఇంకా యూట్యూబ్ కూడా మొదలవల, యూట్యూబ్ మొదలవలేదు, సెల్ ఫోన్స్ చాలా తక్కువ, ఎక్కడెక్కడో కనపడేవి.
అప్పుడు యూట్యూబ్ లేదు. అవును,
అంటే మీడియా మీద ఆధారపడకుండా ఇందాక చెప్పినట్టుగా ప్రత్యక్షంగానే ఉండేది కాబట్టి అంత పకడ్బందీగా జరిగేది అనమాట. ఇప్పుడు డాక్టర్లే డైరెక్ట్గా వాళ్ళే ఛాన్స్లో చెప్తా రోజు అనేక రకాలుగా చెప్తా ఉంటారు. ఇవన్నీ లేవు అప్పుడు, గురువు దగ్గర ప్రత్యక్షంగా ఉండేది.
అంతే.
అందుకని అంత ఇంపార్టెంట్గా దానికి వాల్యూ ఇచ్చి వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. అట్లానే అంత త్వరగా నిద్ర పట్టిద్ది మాకు పడతలేదు అనుకుంటారు ఎవరన్నా, దానికి మీ రీజను మీ వైపు నుంచి చెప్పండి.
రీజను నాకు
అంటే పట్టనప్పుడు రీజన్ ఉంటుంది కానీ పట్టేటప్పుడు ఇంకా రీజను.
నేను పట్టేటప్పుడు రీజన్ ఏమి ఉండదు. అంటే నేను దేని గురించి అంటే మైండ్‌లో అదే పనిగా దేనికి దానికి వర్క్‌కు వర్కే, ఫ్యామిలీకి ఫ్యామిలీ, దేని దానికి నేను సెపరేట్ చేసుకొని పెట్టుకుంటాను. అంతేగాని వర్క్ గురించి ఇప్పుడు ఈవెన్ then I'm అంటే ఇప్పుడు కూడా నేను వర్క్ చేస్తున్నాను. నేను సివిల్ ఇంజినీర్‌ని. తర్వాత ఈ రోజున కూడా ప్లానింగులు, సైట్ విజిట్లు, రోజుకొక 2, 3 బిల్డింగులు 3 ఫ్లోర్లు ఎక్కడము, దిగడం కూడా చేస్తాను నేను.
బయట కడుతున్నారు.
కాళ్ళ నొప్పులు గానీ, ఇవి గానీ ఏమీ లేవు.
అవును, మీరు కూడా మళ్ళీ కట్టుకున్నారు. ఆ కట్టుకున్నది ఎండింగ్లో ఉంది.
హ్మ్.
మామూలుగా అయితే ఇల్లు కట్టడం అంటే ఆ టెన్షన్స్ కొన్ని ఉంటా ఉంటాయి.
హ్మ్.
సో మీరు అలవాటు పడ్డారు కాబట్టి వర్క్ వర్కే, ఫ్యామిలీ ఫ్యామిలీ, హెల్త్ హెల్తే, పడుకుంటే అవన్నీ మైండ్లో లేకుండా రెస్ట్గా, అది అందువల్ల మీరు నిద్రపోగలుగుతున్నారు. మామూలుగా యోగా ధ్యానం మొదటి నుంచి మనసును అలా ఉంచుకోవటం, మనసుకు అలవాటు చేయకపోతే మాత్రం అట్లా వర్క్లు ఉన్నప్పుడు ఏజ్ బయటపడుతున్నాం ఏదో కారణాలతో నిద్ర పడతాం అంత ఈజీ అవ్వదు. మినిమం 15-20 నిమిషాలను పట్టిద్ది. మీరేమో 3-4 మినిట్స్ లోపే అంటున్నారు కాబట్టి
3, 4 మినిట్స్.
అది కూడా ఈ యోగా ధ్యానము మనసు మీద శరీరం మీద చేసిన సాధనలు అవి హెల్ప్ చేసినాయా ఇలా నిద్ర విషయంలో కూడా?
డెఫినెట్‌గా సార్. మెయిన్‌గా నా ఉద్దేశంలో అయితే యోగానే మెయిన్ ఇది దానికి. యోగా అండి, ఫిజికల్ ఫిట్‌నెస్ అనండి. ధ్యానం అంటే నాకు అంటే ఒక కాలంలో ధ్యానం వేరుండే, ఇప్పుడు నాకు ఏందంటే వర్క్ మెయిన్ ధ్యానం అయిపోయింది నాకు. మామూలుగా పొద్దున అయితే అది ఒక 45 నిమిషాలు ఈరోజు కూడా ప్రతిరోజు యోగా, కొన్ని ఫిజికల్ ఎక్సర్‌సైజెస్, ఒక చిన్నగా 5-10 మినిట్స్ ధ్యానం మాత్రం కంటిన్యూయస్‌గా చేస్తాను నేను. గురువు ఉండని లేకపోని. అంటే అలాగ అయిపోయి అలవాటయిపోయింది. అప్పటినుంచి చేసి, చేసి, చేసి.
అవును, అలా అలవాటు వల్ల మీకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే ధ్యానం అదే పనిగా రోజు చేయాల్సిన అవసరం ఎప్పుడు వస్తుందంటే ధ్యానం చేస్తుంటే ప్రశాంతత ఉంటుంది, లేకపోతే కష్టము చేయాల్సిందే.
అట్లా లేదు సార్ నాకు.
ఆ విధంగా ధ్యానం చేయకుండానే మీరు మనస్సుని దేనికది ఇందాక అన్నారు ఫ్యామిలీ టైంలో అదే టైం, వర్క్ టైం వర్క్, ఏది లేనప్పుడు రిలాక్స్గా పడుకోవటము, ఇవన్నీ మీ మనసుకి స్టాండర్డ్గా అలవాటు అయిపోయినాయి. అలవాటు అయినందువలన ధ్యానం వలన ఏ మనం పొందాలో అలా ధ్యానం చేయకుండా కూడా మీ బాడీకి మైండ్కి అలవాటైంది కాబట్టి పర్టికులర్గా ధ్యానం పని కట్టుకొని కంపల్సరీ చేయాలి అన్నట్టు కాకుండా అవకాశం వచ్చినప్పుడు చేస్తున్నారు ధ్యానం, లేనప్పుడు ధ్యానం చేయకపోయినా మీ మైండ్ ప్రశాంతంగానే ఉండగలుగుతుంది. అట్లా అంటే మీరు అన్ని ఇయర్స్ చేశారు కాబట్టి సబ్జెక్ట్ తెలుసుకున్నారు, కొంతకాలం అన్నా బాగా మనసు పెట్టి శరీరం మీద మనసు పెట్టి ఆసనాలు ప్రాణాయామ ఇవన్నీ మనసు పెట్టి చేశారు కాబట్టి మీరు ఒక దారికి వచ్చిన తర్వాత ఇక అది అలవాటు అయిపోయింది బాడీ మైండ్కి. పర్టికులర్గా ధ్యానం ఎలా చేయాలని మళ్ళీ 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 చేయకపోయినా మీ మనసుకు అది అలవాటైంది. కాబట్టి మీ లైఫ్ ఈ విధంగా హెల్తీగా ఉండేట్టుగా, బాగా కనపడేట్టుగా, ప్రశాంతంగా ఉండేట్టుగా జరుగుతుంది.
ఈ ధ్యానము దీంట్లో ఐస్ ఎక్సర్సైజ్ కూడా నేను రెగ్యులర్గా చేస్తాను. ఇప్పటిదాకా ఇంకా కాట్రాక్ట్ మాత్రం రాలేదు నాకు, ఈవెన్ ఆఫ్టర్ 68. అప్పుడు కూడా మనం చేస్తాం కదా ఐస్ ఎక్సర్సైజ్.
అవును, త్రాటక్రియ,
అవి తాటక క్రియ ఎక్కువ చేయలేదు కానీ మామూలుగా అది
I exercise, exercise అవును.
I exercise
అంటే అప్పుడు ముందు చెప్పేవాడిని మీకు, మనం శరీరం మొత్తానికి అన్ని భాగాలకి ఎక్సర్సైజ్ చేస్తాము, కంటికి పని కట్టుకొని ఎవరు చేయరు. కాబట్టి కంటి నరాలకి శక్తి కావాలంటే I exercise ఉండాలని చెప్పి అప్పుడు రెగ్యులర్ చేసేవాళ్ళం.
చేసేవాళ్ళము.
మినిమం 3-4 డేస్ వీక్లో చేసేవాళ్ళం అనమాట.
ఓ మధ్య మధ్య చేసేవాళ్ళము. ఇప్పుడు
చేసుకోవాలి అట్లా బాడీ మొత్తంతో పాటు ఐకి సంబంధించినవి, టంగ్, నాలుక, నోరు వీటికి కూడా చేసుకోవాలి. మొత్తానికి స్థిరపడ్డారు. అంటే యోగాని లైఫ్లో వదలొద్దు, ఒక పార్ట్గా పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది అనే స్థిరమైన ఆ డెసిషన్కి వచ్చారు చాలా కాలం క్రితమే. చాలామంది వస్తారు, అర్థమైంది ఉంటేనే బాగుంటుంది అని అర్థమైంది చాలామందికి. అయితే నిలుపుకోవడంలోనే ఫెయిల్ అవుతారు,
కంటిన్యూటీ అనేది చాలామందికి ఉండడం లేదు.
ఉండట్లేదు అది.
కొందరు చేసిన రోజులు రిగరస్గా చేస్తారు, మానేసేస్తారు.
ఇప్పుడు చాలామంది జరుగుతున్న పొరపాటు ఈవెన్ డాక్టర్స్ కూడా ఎంతోమంది చెప్తున్నారు. ఇందాక మిమ్మల్ని కూడా అడిగాను, పడుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమన్నా ఆ మీడియా అది ఇది చూస్తారా, వీడియోలు షార్ట్లు అవి ఇవి చూస్తా పడుకుంటారా ఫోన్ అంటే, లేదు అని చెప్పారు. మీరు చూడండి 5 నిమిషాలు కూడా చూడను, ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే చూసి పక్కన పెట్టేస్తా అన్నారు కదా, అది కూడా గ్రేట్. అందరూ మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి ఆ తర్వాత 3-4 కుర్రాళ్ళు అయితే 3-4 అవర్స్ 12 1 గంట వరకు చూస్తూనే ఉంటున్నారు ఫోన్ పట్టుకొని. అది మొహం మీద లైటింగ్ పడి ఆ రేజెస్ పడతా అట్లా దానికి వచ్చే రేడియేషను, నిద్ర పట్టకపోవటం అట్లుంచి కొంతకాలానికి ఫోన్ చూడకపోయినా సరే నిద్ర పట్టని పరిస్థితి వచ్చే విధంగా అదొక ప్రాబ్లంగా మారిపోద్ది.
కాబట్టి అది ఫోన్ చూడకపోతే మనసు ప్రశాంతంగా ఉంటే హాయిగా నిద్ర, ఆ నిద్ర వల్ల హెల్త్ అనేది మీకు ఎలా తెలుస్తుందో, ఇప్పుడు ఎక్కువగా ఎవరైనా అలా ఫోన్ చూస్తుంటే తగ్గించుకోండి, ఏది ఇంపార్టెంట్ చూసుకొని పక్కన పెట్టేయండి. ప్రధానంగా రాత్రిపూట మాత్రం పడుకునే ముందు చూస్తా పడుకోవద్దు. చూసే కొందుకు మీకు తెలియకుండా ఆ చూడటంతోనే టైం అయిపోతూ ఉంటుంది. అట్లానే యోగా వల్ల వచ్చిన బెనిఫిట్ ఇంకా పెరగాలే కానీ ఆపేసి మళ్ళీ ఆ బెనిఫిట్ లేకుండా తగ్గిపోయి లైఫ్ తగ్గించుకోకుండా లైఫ్ పెంచుకోవాలి, హెల్తీగా పెంచుకోవాలి. అప్పుడే ఏదైనా సాధించాలని ఇప్పుడు అంటున్నారు రామారెడ్డి గారు. ఇప్పటికీ 3-4 బిల్డింగ్లు జరుగుతూనే ఉంటాయి, అపార్ట్మెంట్స్ కడతానే ఉంటాను. అంటే ఆ చేసే వర్క్ చేసే కెపాసిటీ బాడీకి మైండ్కి ఉంటుంది ఎన్ని సంవత్సరాలు గడిచినా. ఒకవేళ కొందరు కెపాసిటీ ఉన్నా సరే ఇంకా మనకి అవసరం లేదులే అని ఆపేస్తారు, అది కూడా కరెక్ట్ కాదు. ఆపేసిన దగ్గర నుంచి మళ్ళీ బాడీ అలా కదలకుండా ఉంచినట్టుగా మళ్ళీ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఇట్లా ఒకదానికి ఒకటి హెల్ప్ అవుతూ ఉంటుంది. మనం యోగాని ధ్యానాన్ని పెట్టుకొని లైఫ్ పెంచుకుంటూ యాక్టివ్గా ఉంటే అది ఆ యాక్టివ్ అనేది అలా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా మీరేం చెప్తారు సజెషన్స్? మీ అనుభవాన్ని బట్టి, నా దగ్గర నేర్చుకున్న దాన్ని బట్టి ఇప్పుడు నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి మీ సజెషన్స్?
సజెషన్స్ అంటే ప్రతి మనిషికి ఫిజికల్ యాక్టివిటీ అనేది every day it is a compulsion. మీరు యోగా చేయండి, నడక చేయండి, రన్నింగ్ చేయండి, ఇంకా అదర్ టైప్ ఆఫ్ ఇది చేయండి, కానీ మినిమం 45 నిమిషాల నుంచి 1 అవర్ మాత్రం ప్రతి మనిషి చేస్తే వాళ్ళ లైఫ్ ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా బాగుంటుంది.
అది చేస్తూనే చేసే దాంట్లో టెన్షన్స్ లేకుండా ఆహ్లాదంగా ఆనందంగా ఉండేట్టుగా ఈ ధ్యానాన్ని, యోగాని, ఆహార నియమాలు ఇవి కూడా కలుపుకుంటే, ఎందుకంటే ఆహారం అనేది కూడా ఒక్కోసారి ప్రాణాయామ చేస్తే బ్రెయిన్కి ఎలా ఆక్సిజన్ బాగా అందిద్దో ఆహారం కూడా డిపెండ్ అయి ఉంటుంది. అట్లా అన్ని బ్యాలెన్స్ ఆహారము తీసుకునే వెరైటీని బట్టి మనకు అందే శక్తిలో మార్పులు ఉంటా ఉంటాయి.
అన్నిటికంటే ముఖ్యమైనది ఆహారమే.
కాబట్టి రెండు ఆహారాన్ని కూడా కరెక్ట్గా ఉంచుకోవటము, మనసు కరెక్ట్గా ఉంచుకోవటము, ధ్యానం ఇవన్నీ చేస్తూ పాజిటివ్ మైండ్తో ఉంటూ ఉన్నప్పుడు ఇక ఈ విచారాలు ఇవి లేకుండా లైఫ్ హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. అందరూ ఈ విషయాలను గుర్తుపెట్టుకొని చక్కగా లైఫ్ని ఆనందంగా ఆరోగ్యంగా ఉంచుకుంటూ ఉండండి. మీకు రుజువు కూడా కనిపిస్తుంది కాబట్టి జాబ్ లైఫ్ మొదలైన దగ్గర నుంచి రిటైర్ అయ్యమంటే అయిపోయి మన 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు గడిచిపోయినా సరే ఇంకా యాక్టివ్గా ఉండేట్టుగా మీకు రుజువు ఎదురుగా ఉన్నారు. అలా అందరూ ఉండొచ్చు. ఈ విషయాన్ని కొన్నింటిని మీరు అన్వయించుకొని మీలో రావాల్సిన మార్పులను తెచ్చుకోండి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.